అధ్యక్ష, మొదటిసారి అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మా కాన్స్టిట్యూన్సీలో చాలామంది చూస్తుంటారు నేను ఇలా కొంచెం దయచేసి మైక్ అయితే కట్ చేయకూడదు అధ్యక్ష, ప్లీజ్. ఓకేనా? మంచిగా అద్భుతంగా మాట్లాడతా, అద్భుతంగా అందరికి కూడా అర్థమయ్యేటట్టు మాట్లాడతా అధ్యక్ష. కొంచెం దయచేసి అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. కొంచెం అధ్యక్ష కెమెరా కూడా కొంచెం చూపించండి అధ్యక్ష, ప్లీజ్.
రాజేంద్ర అన్న ఎంత ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతూ ఉన్నాడంటే, నన్ను మొన్న మాట్లాడుతూ ఉండు, వాడు కౌశిక్ రెడ్డి, వీడు కౌశిక్ రెడ్డి అని మాట్లాడాడు. రాజేంద్ర అన్న దయచేసి ఫ్రస్ట్రేషన్లో మాట్లాడకు. నువ్వు ఒక్కటి మాట్లాడితే నేను పది మాట్లాడగలుగుతా, కానీ నీ వయసుకి గౌరవం ఇచ్చి నాకు సంస్కారం ఉంది కాబట్టి నీ విజ్ఞతకి అది ఇచ్చి పెడతా ఉన్నా.
అధ్యక్ష, మొదటిసారి అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మా కాన్స్టిట్యూన్సీలో చాలామంది చూస్తుంటారు నేను ఇలా కొంచెం దయచేసి మైక్ అయితే కట్ చేయకూడదు అధ్యక్ష, ప్లీజ్. ఓకేనా? మంచిగా అద్భుతంగా
బీకిరారా ఎవడన్నా? నా వెంటకన్నా బీకిరారా ఎవడన్నా? మీకు చేతనైందరా? నా ఇంటిక వీకుడన్నా చేతనైందారా భయ్? మీకేమన్నా ఏం ఏమైందిరా భయ్? మీతో ఏమైనా అయిందా? ఇంచు కూడా ఏమైనా అయిందా మీతోని? ఏమి కాదు మిస్టర్ గాంధీ, తెలంగాణ పౌరుషమేందో రేపు చూపిస్తాం. ఈ దాడి దాడిని ప్రతి దాడి ఖచ్చితంగా ఉంటుంది. నీకు ఆంధ్రోన్వి బతకనికి వచ్చిన ఆంధ్రోన్వి మళ్ళీ ఆంధ్రాకు పోవాలి బిడ్డ. ఆ విధంగా మేము దాడి చేస్తా, అసలే ఊకోను, నిన్ను మాత్రం ఇచ్చిపెట్టా అని చెప్పి సందర్భంగా గాంధీని హెచ్చరిస్తా ఉన్నాను. Thank you.
తిరగనీయమంటున్నారు వాళ్ళు శేరిలింగంపల్లి.
అరే పీకమనరా భయ్, రోజు ఇండే ఉంటా, ఇంటి నుంచే తిరుగుతా, పీకునాది ఏం పీకినవరా భయ్? నా ఇంటికైనా పీకిండా? ఇప్పుడు నా కారు అద్దాలు వలగొట్టొచ్చు, నా ఇంటి అద్దాలు వలగొట్టొచ్చు, ఎందుకంటే నేను సింగిల్గా ఉన్నా కాబట్టి. ఆయన నన్నేమైనా వీకిరా? నేను నిన్నే నిలుస్తున్నా కదా. మీరు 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 ఇందరు మీరు మీకు ఒకటి చెప్తున్నా, మన అయ్యా జాగిరా, మన అయ్యా జాగిరా ఇది, మా మా అయ్య జాగిరి. తెలంగాణ బిడ్డ నేను, ఆంధ్రోనివి నువ్వు, కృష్ణా జిల్లా నుంచి బతకనికి వచ్చినానివి నువ్వు, నువ్వు ఇచ్చిపెట్టి వెళ్ళిపో మా తెలంగాణ నుంచి. మేము తెలంగాణ బిడ్డలము, నికార్సమైన తెలంగాణ బిడ్డలము. ఈ మట్టి మీద పుట్టిన బిడ్డని, ఈ మట్టి నీళ్లు తాగిన బిడ్డని, నీ లెక్క ఆంధ్ర నుంచి ఈడ బతకనికే రాలేదురా భయ్, మేము తెలంగాణ వాళ్ళము. రేపు చూపిస్తాం నీకు తెలంగాణ పౌరుషం ఎట్లుంటుందో.
అందరికీ నమస్కారం. ఇప్పుడు కేటీఆర్ గారిని నేను కలిసినట్టు ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. దీన్ని ఎవ్వరు కూడా రాజకీయంగా కోణంగా చూడాల్సిన అవసరం లేదు. నా చిన్ననాటి మిత్రులు, వారి తండ్రి చనిపోవడం జరిగింది. వారు నేను ఉన్న పక్కన కంపౌండ్ వాళ్ళే, నా ఇంటి పక్కన కంపౌండ్ వాళ్ళే చనిపోతే టెన్త్ డే కి కార్యక్రమానికి కేటీఆర్ గారు రావడం జరిగింది. నేను అక్కడ ఉన్న ఉన్న సమయంలో ఆడ కేవలం కలవడం జరిగింది తప్పితే రాజకీయ కోణంగా ఎట్టు పరిస్థితుల్లో చూడాల్సిన అవసరం లేదు. నేను ఈ రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ పక్షాననే పోటీ చేస్తా ఉన్నాను. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండా ఈ బై ఎలక్షన్ లో హుజురాబాద్ నియోజకవర్గంలో ఎగిరేబోతున్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి మరొక్కసారి కూడా చెప్తా ఉన్నాను, ఎవరు కూడా దీన్ని రాజకీయ కోణంగా చూడొద్దు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఉన్నావు ఫ్రస్ట్రేషన్ కనబడతా ఉంది నీ ముఖంలో, ఆ నవ్వు కూడా లేకుండా పోయింది నీ ముఖంలో. ఇవాళ నువ్వు మాట్లాడుతూ ఉన్నావు కదా, గవర్నర్ ముచ్చట మాట్లాడినావు. ఏ రాజ్యాంగము ఈ గవర్నర్ పాటిస్తుంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అసెంబ్లీలో కౌన్సిల్లో పాస్ చేసిన బిల్లులని ఇప్పటిదాకా గవర్నర్ ముడ్డి కింద కూర్చోబెట్టుకొని పెట్టుకొని ఆ ఫైల్ ఎందుకు కూర్చుంటుందని నేను అడుగుతా ఉన్నా. జవాబు చెప్పు. ఇది రాజ్యాంగమా? కేసీఆర్ ప్రభుత్వం ప్రజల ద్వారా ఎన్నుకున్న ప్రభుత్వం. హైదరాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం నడుస్తూ ఉంది. ఇవాళ టీఆర్ఎస్ పతనం హుజురాబాద్ నియోజకవర్గం నుంచే మొదలవుతూ ఉంది. ముప్పై ఐదేళ్ల తర్వాత చరిత్ర తిరిగి రాయబోతా ఉన్నా. తప్పకుండా ఈసారి హుజురాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరబోతుంది. ఏ ఊరికి పోయినా బ్రహ్మరథం పడతా ఉన్నారు. మీరే స్వయంగా లైవ్గా చూడొచ్చు. ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చూస్తుంటే దాదాపు ఒక పదిహేను వందల మంది వారికి మన కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈసారి ఈటల రాజేందర్ గారిని తప్పకుండా హుజురాబాద్ నియోజకవర్గం నుంచి ప్రజలు ఓడగొట్టబోతా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
చెప్పండి.
అధ్యక్ష అధ్యక్ష పాపం మంత్రి గారికి తెలియదు అధ్యక్ష. దాదాపు ట్రాన్స్పోర్ట్లో ఉన్న ప్రతి డ్రైవర్కి మా కేసీఆర్ గారి నాయకత్వంలో పది లక్షల మందికి ఐదు లక్షల ఇన్సూరెన్స్ చేసినాం అధ్యక్ష. పాపం మంత్రి గారికి నాలెడ్జ్ లేకపోవచ్చు. రెండోది అధ్యక్ష రెండోది అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష, ఆటో డ్రైవర్లతో సహా చేసినాము.
కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు.
అడిగితే దానికి వివరణ ఇవ్వాల్సింది. నాలెడ్జ్ లేదంటే ఏమని ఏంటి అధ్యక్ష వారు మాట్లాడేది? మహిళ, మా మహిళా మంత్రి అంటే మహిళా మంత్రి అంటే ఇంత ఇంత చులకనగా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? మా మంత్రి గారు ఏమన్నారు అధ్యక్ష? అధ్యక్ష ఇక్కడ వా వారు ఆ మాట వెనక్కి తీసుకొని మా మంత్రి గారు క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. నేను ఒక్కటే మహిళ మహిళ మహిళా తల్లులందరూ కూడా క్షమాపణ చెప్పాలి. నేను
ఆయన లాగా నాకు దురంకారమైనటువంటి నాలెడ్జ్ లేదు సార్. నాకు నాలెడ్జ్ నాలెడ్జే ఉంది, సబ్జెక్ట్ వారుగానే ఉన్నది. కానీ ఆయన లెక్క దురంకారమైనటువంటి నాలెడ్జి లేకుంటే ఓట్ల కోసం చస్తా అని బ్లాక్మెయిల్ చేసే నాలెడ్జి నాకు లేదు సార్. కాబట్టి ఆటో డ్రైవర్లు అనేక మంది గత ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డ మాట వాస్తవం. ఇవాళ మా పథకానికి ఆటో డ్రైవర్లకు అడ్డం పెట్టడం ఇది కరెక్ట్ కాదు. ఇది మహిళల కోసం పెట్టినటువంటి పథకం. కాబట్టి నీ దురహంకారం మాటలు మానుకో కౌశిక్ రెడ్డి. నీ నీలాంటి దుర్మార్గపు నాలెడ్జ్ నాకు లేదు. నేను కరెక్ట్గా ప్రజల కోసం ఆలోచించే నాలెడ్జే నా దగ్గర ఉంది.
గిఫ్ట్ పంపుతా ఉన్నా ఈ పది మంది మారిన ఎమ్మెల్యేలకి. మంచిగా తెచ్చిన ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన.
ఇలా ఈ పది మంది ఎమ్మెల్యేలకి నేను చూపిస్తా ఉన్నా. దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇక మారిన పది ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు, ఉన్న పది ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు, మీకు ఇజ్జత్ ఉందానే అసలు? మీకు ఇజ్జత్ లేని వాళ్ళు కాబట్టే ఇగో మీ ఇద్దరికి మీరు మొగోళ్ళు కాదు కాబట్టే ఇగో చీరలు గాజులు పంపుతా ఉన్నా. ఈ రెండు కూడా మీరు వేసుకొని తిరగాలని.
మహిళలకు ఇజ్జత్ ఉన్నదా? ఏం మాట్లాడతారండి? అంటే గాజులు చీరలు కట్టుకున్న వాళ్ళు ఇజ్జత్ లేని వాళ్ళ? ఏం మాట్లాడతారు అంటే మగవాళ్ళు ఆడవాళ్ళ బట్టలు వేసుకుని ఇజ్జత్ లేని వాళ్ళు అని ఆయన ఉద్దేశం కావచ్చు. అయినా చీరలు గాజులు పెట్టుకోవడం అనేది నేరం. అది మన ఇంట్లో మన అమ్మ, మన తల్లి, నా కూతురు, నా చెల్లెలు కూడా చీరలు గాజులు కదా, వాళ్ళంతా చదువుకున్న వాళ్ళ.